నమస్తే అవధాని. వార్త పాతదే కానీ సందర్భం కొత్తది. చెత్తని ఎలా డీల్ చేయాలో తెలియక సతమతమవుతున్న పరిస్థితి మనది ఇండియన్ సొసైటీలో. ఎక్కడ పడితే అక్కడ చెత్త కుప్పలు కనపడుతున్నాయి. అంటే ఇప్పుడు వర్షాకాలంలో పరిస్థితి మరీ ఘోరంగా ఉంటుంది. ఆ రోడ్డు పక్కన వేసిన చెత్త నుంచి ఆ నీరంతా దాంట్లో కలిసి నానా హడావిడి అవుతుంది కదా. అంటే this is being experienced. కానీ అనుకోకుండా ఒక వార్త దృష్టికి వచ్చింది, బాగుంది, అందుకని మీతో షేర్ చేసుకుంటున్నాను. నిన్నే మాట్లాడుకున్నాం స్వీడన్ గురించి. పిల్లల విషయంలో తల్లిదండ్రులు తేడాగా వ్యవహరిస్తే వాళ్ళు ఎలా ఎంత కఠినంగా ఉంటారు అని. పిల్లలకి సరిగ్గా పళ్ళు తోమడం చేయలేదని తల్లిదండ్రులకి ఎయిట్ మంత్స్ ఇంప్రిజన్మెంట్ ఇచ్చేవాళ్ళు. అది రైటా రాంగా ఏమిటి అనేది తీసేస్తే how serious the are. అట్లాగే ఒక వార్త నా దృష్టికి వచ్చిన ఒక వార్త ఏంటంటే, చాలా దేశాలు చాలా ఇంపోర్ట్స్ చేసుకుంటాయి కదా, ఈ గోల్డ్, సిల్వరు లేదా ఈ sugar, whatever it is, food materials export, whatever it is, అన్నీ చేసుకుంటాయి కదా. Sweden is importing garbage, waste import చేసుకుంటుంది తెలుసా. బహుశా ఎవరు ఊహించరు కూడా ఊహించరు. చెత్తని దిగుమతి చేసుకోవడం ఏమిటి అంటే, ఆ దేశంలో చెత్త ద్వారా they are generating energy, they are recycling the materials, they are recycling bio materials. వీటన్నిటినీ చేస్తూ స్వీడన్లో జనరేట్ అయ్యే చెత్తలో కేవలం ఒక పర్సెంట్ మాత్రమే ల్యాండ్ ఫిల్కి వెళుతుంది. ల్యాండ్ ఫిల్ అంటే భూమి తవ్వి దాంట్లో కప్పెట్టారు. మిగిలినదంతా వాళ్ళు రీసైకిల్ చేసుకోగలుగుతున్నారు. ఇమాజిన్. అండ్ ఇది ఇప్పుడు కొత్తగా నేను చెప్తున్నది కాదు. For the past one decade or so they are doing it. ఇప్పుడు అనుకోకుండా సందర్భం వచ్చింది, దాన్ని చూశాను. వర్షాకాలం, పక్కన చెత్త ఎక్కడ పడితే అక్కడ. నేనుంటున్న ఏరియాలో మున్సిపాలిటీ వాళ్ళు ఒక రెండు మూడు బ్యానర్స్ కట్టారు, ఏమని, చెత్త ఇక్కడ వేయద్దు, పెనాల్టీ వేస్తాము అని. వాళ్ళు కట్టిన రెండు రోజులకి వాళ్ళు వేసిన బ్యానర్తో సహా తీసి పక్కనట్టారు. ఇమాజిన్. అంటే మనకి చెత్త విషయంలో మనకున్న సెన్సిటివిటీ ఎంత, మనం ఎలా వ్యవహరిస్తాము, అండ్ how they are. పొరుగునే ఉన్న యూరోపియన్ దేశాలన్నీ తమ దేశాల్లో చెత్తని పూడ్చిపెట్టడాన్ని నిషేధిస్తున్నాయి. ఈ చెత్తను ఎక్స్పోర్ట్ చేస్తున్నాయి స్వీడన్కి.